మీకు తెలుసు, గత వచ్చిన మేము తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ని ఎట్టి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన ఇంప్రూవ్ చేయాలని మేము కంటిన్యూస్గా రివ్యూ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నాం. ఈ ప్రాసెస్లో భాగంగా హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ అని వేసుకున్నాం మనం. దీంట్లో లోకల్గా సర్వీస్ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని, అదేవిధంగా వాళ్ళు జీవితంలో పైకొచ్చిన విధానం అవన్నీ చూసి మంచి వాళ్ళని మేము తీసుకున్నాం. తీసుకోవటం వల్ల ఈరోజు కొన్ని మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు తులసి రామచంద్ర ప్రభు గారు కమిటీలో ఒక మెయిన్ మెంబరు. ఆయన ఈ కమిటీలో ఉండటం వల్ల ఐదు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి సర్వీస్ బ్లాక్ మొత్తాన్ని ఆయనే తీసుకొని ఆయన సొంత డబ్బులతో కట్టించబోతా ఉన్నారు. ఈ సర్వీస్ బ్లాక్ అనేది దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి అలా పెండింగ్ పడిపోయి ఏమి ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ క్యాంటీన్ కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంక్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఆ సర్వీస్ బ్లాక్ అంతా కంప్లీట్ అయితే ఇవన్నీ మంచిగా జరుగుతాయి. అది కాకుండా రెండోది, పది కోట్ల రూపాయలతో పొదిలి ప్రసాద్ గారు ఎక్స్టెన్షన్ చేస్తానికి ముందుకొచ్చారు. అది ఇప్పుడు ఉన్నటువంటి రెండు బ్లాక్స్ కాకుండా ఇంకొక రెండు ఫ్లోర్స్, ఇంకో టూ ఫ్లోర్స్ ఎక్స్ట్రా వేయటానికి ఆయన ముందుకొచ్చారు. మీకు తెలుసు, పొదిలి ప్రసాద్ గారు ఎప్పటి నుంచో హాస్పిటల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. They continue to do good job. తర్వాత ఇంకొకటి, వాళ్ళు పేరు చెప్పడానికి ఇష్టపడటం లేదు కానీ మెడికల్ ఐసీయూకి నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకో వంద ఐసీయూ బెడ్లు చేయటానికి ముందుకొచ్చారు వాళ్ళు కూడా. అవి కూడా వర్క్లు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం. ఇవి కాకుండా మీరు నాట్కో వాళ్ళు ఎక్స్ట్రా బిల్డింగ్ అది త్వరలో శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అది ఒక పెద్ద బిల్డింగ్ అవబోతా ఉంది. ఇవన్నీ కాకుండా కూడా చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, అక్కడక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్స్ కానీ కొంతమంది డాక్టర్స్ కానీ ఇంకా ప్రైవేట్ ల్యాబ్లకి టెస్టులు రాస్తా ఉన్నారు. కమిటీలో ఇప్పుడు ఒక రిజల్యూషన్ తీసుకున్నది ఏంటి అంటే, ఇలా గనక చేస్తే కంప్లైంట్లు కనుక వస్తే వాళ్ళ శాలరీలో ప్రైవేటు వాళ్ళ కట్టిన బిల్లు కట్ చేయాలని నిర్ణయించాం. సో డాక్టర్లు కానీ ఇంకొకళ్ళు కానీ దయచేసి మీరు పేద ప్రజల దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేటువంటి టెస్టుల్ని బయటికి రాయవద్దు. రాస్తే జీతాలు కట్ చేస్తాం, తర్వాత సీరియస్ ఎథిక్స్ యాక్షన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. సో అదొకటి తప్పనిసరిగా చేయబోతా ఉన్నాం. ఇంకా ఇవి కాకుండా అరవై పాయింట్ల ఎజెండాతో సూపరింటెండెంట్ గారు మొత్తం తీసుకొచ్చారు వన్ బై వన్.
పేషెంట్
ఇవన్నీ చాలా ఉన్నాయి.
పేషెంట్కి ఫుడ్ వాళ్ళ దగ్గ పేషెంట్కి ఫుడ్ వాళ్ళ దగ్గరే ఇస్తాం. ట్రాలీ స్మాల్.
మీరు చెప్పండి మిగిలిన. ఈ అరవై పాయింట్లు ఇష్యూస్ డిస్కస్ చేసి చాలా వరకు రిజాల్వ్ చేసాం ఈ కమిటీలో.